ఈ వీడియో వచ్చేసి ముందు రోజు వీడియో. ముందు రోజు దోశ పిండి ఇడ్లీ పిండికి అయితే వేసేసుకుంటున్నాను. ఈ సమ్మర్ సీజన్లో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా ఈ సంవత్సరం. కరెంట్ ఎప్పుడు తీస్తారో కూడా తెలియట్లేదు. అందుకని మరి నేనైతే పప్పు ముందే రెడీలో నానబెట్టుకుని కరెంట్ ఉన్నప్పుడు అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే పొట్టుపప్పే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇడ్లీకి కానీ దోశకి కానీ రెండింటికి పొట్టుపప్పే యూజ్ చేస్తాను. ప్లెయిన్ పప్పు అసలు యూజ్ చేయను. ఒక్కసారిగా ఒక ఇరవై కేజీలు ఒక ఇరవై ఐదు కేజీలు అలాగ పప్పు తెచ్చుకుంటాను, మినప్పప్పు. దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇడ్లీ పిండి అయితే బయట పెట్టుకుంటాను ఫర్మెంట్ అవ్వడానికి. నైటే రెండు టీ గ్లాసులు పల్లీలు కూడా నానబెట్టుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కిందకి ఈ పల్లీలు కూడా తింటాము. ఈవినింగ్ ఈ గుగ్గిళ్ళు తింటుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకని నైట్ నానబెట్టుకొని ఉదయాన్నే అయితే బ్రేక్ఫాస్ట్ కిందకి గుగ్గిళ్ళు అయితే తింటున్నాము. ఒక స్టవ్ మీద గుగ్గిళ్ళు, ఒక స్టవ్ మీద ఇడ్లీ అయితే ఉడకబెట్టుకున్నాను. నేనైతే ఇడ్లీ పై ప్లేట్కే వేస్తాను. పై ప్లేట్కి వేసామనుకో నీరు పట్టుకుని ఉంటాయి. అడుగు ప్లేట్లకి అయితే వేయను. ఆ ప్లేట్లకి ఇడ్లీ మా పిల్లలకైతే సరిపోతాయి. మేము టిఫిన్ చేసిన తర్వాత మా హస్బెండ్ ఫ్యాను, ఏసీలు అలాంటివి క్లీన్ చేసేసారు. అలాగే బూజులు కూడా దులిపారు. ఇలాంటి చిన్న చిన్న పనులు నాకు కిచెన్లో కూడా చాలా హెల్ప్ చేస్తుంటారు. మేము పెంచిన చెట్లు మా మీద కోపంగా ఉన్నట్లున్నాయి. ఎక్కువ కాయలు ఇస్తే తింటామనుకున్నాయో ఏమో. ఒక మునక్కాయ, ఒక సపోటా, ఒక పపాయ మాత్రమే ఇచ్చాయి. లాస్ట్ ఇయర్ మునక్కాయలు చాలా కాసాయి.